శివలింగానికి నిజంగా శక్తి అనేది ఉందా అంటే మనం అనుకుంటాం శివలింగం అంటే అది ఒక ఇసుకతోటో లేదా ఒక రాయితోటో ఒక తయారు చేయబడ్డటువంటి మామూలు ఒక శిల, ఒక విగ్రహ, ఒక ఒక శిల అని మనం అనుకుంటాం. అందులో మనకేం శక్తి ఉన్నది, అందులో ఏం శక్తి ఉండకపోవచ్చు అనేది మనము భావిస్తాం. కానీ నేను ప్రత్యక్షంగా చూసినటువంటి విషయం అన్నమాట ఇది. శివలింగానికి ఖచ్చితంగా శక్తి ఉంది. అంటే ఆ శక్తి మనకు కనిపించకపోవచ్చు. మన ఋషులకు మునులకు వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా తపస్సులు చేశారు కాబట్టి వాళ్లకు శివలింగంలో ఎలాంటి శక్తి ఉంది అనేది వాళ్ళకు దర్శించిర్రు, వాళ్ళకు తెలుస్తుంది. కానీ మనలాంటి సామాన్య మానవులకు శివ శివలింగంలో శక్తి ఉందా అని మనం అనుకుంటాం. ఒక శిలనే కదా, ఒక రాయే కదా, ఇందులో ఏం శక్తి ఉంటుంది అని మనం అనుకుంటాం. కానీ నేను ప్రత్యక్షంగా చూసినటువంటి విషయం అన్నమాట ఇది. ఇది మా రిలేటివ్లో ఒక అతను, ఒక అబ్బాయికి, అంటే మేము ఒకసారి మేము ఒక శివాలయానికి వెళ్ళినాం అన్నమాట. ఒక అడవి ప్రాంతంలో ఉంటుంది శివాలయము. మళ్ళీ అడ్రస్ ఎక్కడ అని అడగండి. ఆ అడవి ప్రాంతంలో శివాలయం అనేది ఉంటుందన్నమాట. ఆ శివాలయంలో ఆ శివలింగాన్ని సాక్షాత్తు సీతారాములు వాళ్ళు వనవాసం చేసే టైంలో ఇసుకతోటి ఆ శివలింగాన్ని తయారు చేశారన్నమాట. ఆ శివలింగానికి నిజంగా అత్యంత శక్తి ఉంది, అత్యంత శక్తి ఉంది. నేను గమనించినటువంటి విషయం అన్నమాట. అంటే మేమందరము ఆ శివాలయానికి ఒకసారి వెళ్ళామన్నమాట, చాలా సంవత్సరాల కిందట, ఒక పదిహేను సంవత్సరాల కిందట. అట్లా వెళ్ళినప్పుడు అయితే అబ్బాయికి, మా రిలేటివ్లో ఒక అబ్బాయికి, అతనికి చిన్న వయసు అన్నమాట. మేమందరం స్నానం చేసినాం, శివలింగాన్ని కడుగుదామని చెప్పేసి పూజ చేద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. వెళ్తే ఆ అబ్బాయి అప్పటికి ఐదు సంవత్సరాల బాబు, ఆయన ఆయనకు అంత తెలియదు. అయితే ఆయన ఏం చేసిండంటే శివలింగం మీద నీళ్లు పోయి అని చెప్పింది వాళ్ళమ్మ. చెప్తే ఆ అబ్బాయి ఏం చేసిండు, శివలింగం మీద నీళ్లు పోసే టైంలో నీళ్లు పోసే టైంలో ఆ శివలింగం ఇసుకతో తయారు చేయబడింది కదా, ఎప్పుడు త్రేతాయుగంలో శ్రీరాముల వారు వనవాసం చేసే టైంలో. సో మనము ఆ నీళ్ళతోటి ఆ చేసే సందర్భంలో కొంచెం కొంచెం ఆ ఇసుక అనేది బయటకు వస్తుందన్నమాట అప్పుడప్పుడు. అయితే ఈ అబ్బాయి తెలియక ఆ శివలింగం నుండి వచ్చిన ఆ ఇసుక రేణువులు ఉంటాయి కదా, చిన్న చిన్నవి, ఆ ఆ ఇసుక అంటే ఆ శివలింగం నుంచి కొంచెం భాగము బయటకు వచ్చిందన్నమాట, ఆ చిన్న ముక్క. అయితే ఈ అబ్బాయికి తెలియక ఆ బా భాగాన్ని తీసుకొని పోయి బయట పడేసిండు. పడేసేటప్పుడు వాళ్ళ అమ్మ కూడా చూసింది. ఆ పడేసిన అప్పటి వరకు అబ్బాయి పూర్తిగా ఆరోగ్యంతోనే ఉన్నాడు, హుషారుగా ఉన్నాడు. అయితే అట్లా శివలింగం మీద ఉన్నటువంటి ఆ చిన్న ముక్క తీసి బయట పడేయడం వల్ల వెంటనే అబ్బాయి చనిపోయే పరిస్థితికి వచ్చేసిండు, పడిపోయిండు. పడిపోయి విపరీతంగా ఆ అబ్బాయికి జ్వరం అనేది వచ్చేసింది అన్నమాట. ఇంకా అసలు ఎట్లా అంటే అగ్గి లెక్క ఆ అబ్బాయిని ముడితే అగ్గి లెక్క మనకు కాలుతుంది, అంత జ్వరం వచ్చేసింది, పడిపోయిండు కింద. వీళ్ళ అమ్మ చూసింది, ఏమైంది అంటే నువ్వు ఏం చేసినావురా అంటే ఇక్కడ నువ్వు పడేసింది వాళ్ళ అమ్మ చూసింది, ఏం పడేసినావురా అంటే ఇట్లా శివలింగంలోంచి ఒక ముక్క బయటకు వచ్చింది, ఆ ముక్కను తీసి నేను బయట పడేసిన అంటే వాళ్ళ అమ్మ చూసింది. అప్పటికే జ్వరం వచ్చేసింది, అప్పటికి అర్థమైపోయింది వాళ్ళమ్మకు, ఈ శివలింగం తీలోని ఉన్నటువంటి ముక్కని తీసి బయట పడేయడం వల్లనే ఈ అబ్బాయి ఇట్లా అయిపోయిండు అని చెప్పేసి వెంటనే అక్కడ ఎక్కడైతే పడేసిండో అక్కడ వెళ్ళి వెతికింది. వెతికితే ఆ శివలింగం యొక్క ముక్క అనేది చిన్న ముక్క దొరికింది. దాన్ని తీసుకున్నాడు. తీసుకొని దాన్ని అతను తీసుకున్నాడు అన్నమాట. ఆమె వాళ్ళమ్మ, మీ అబ్బాయి వాళ్ళ అమ్మ తీసుకున్నది. తీసుకొని మళ్ళీ మంచిగా శుభ్రంగా కడిగి మళ్ళీ ఎక్కడైతే శివలింగం ఉందో ఆ శివలింగం మీద పెట్టేసింది అన్నమాట వీళ్ళమ్మ. వెంటనే మళ్ళీ శివలింగం మీద పెట్టేసి ఇంకప్పుడు ఒక అర్ధగంట సేపు, ఒక అరగంట సేపు వీళ్ళమ్మ వేడుకుంది ఆ పరమేశ్వరుణ్ణి, స్వామి మా అబ్బాయికి తెలియక అట్లా శివలింగ మీ యొక్క శివలింగం నుండి వచ్చినటువంటి ఆ ముక్కను తీసి బయటపడేసిండు, దయచేసి క్షమించండి అని చెప్పేసి ఈ తలని నెలకేసి బాదుకుంది. నిజంగా విపరీతంగా కొట్టుకుంది ఏడు ఏడుస్తూ, దయచేసి క్షమించండి, అబ్బాయిని మీరే బతికించాలి, ఎందుకంటే అబ్బాయి చనిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఇక విపరీతమైన జ్వరం వచ్చేసింది, ఇంకా కండ్లు తేలేస్తుండు. ఇంకా ఆ అడవి ప్రాంతం నుంచి ఒకవేళ డాక్టర్ దగ్గరికి వచ్చినా ఆ చెప్పలేము, ఇక లాభం లేదు ఇక. అంటే ఆ శివలింగం యొక్క శక్తి అనేది వాళ్లకు ఎప్పటి నుంచో తెలుసు, ఈ అబ్బాయికి తెలియదు కాబట్టి అట్లా అట్లాంటి పని చేసిండు. తెలియక ఆ శివలింగం యొక్క ముక్క బయట పడేయడం పడేయడం వల్ల వెంటనే ఆయనకు జ్వరం వచ్చి చనిపోయే పరిస్థితికి వచ్చేసిండు. పరిస్థితికి వచ్చేసి ఆ వాళ్ళ అమ్మాయిగా వేడుకుంది చాలాసేపు, ఒక అరగంట సేపు నెత్తి నేలకేసి బాదుకుంది, దయచేసి క్షమించు భగవంత పరమేశ్వర, అబ్బాయి తెలియక చేసిండు, దయచేసి క్షమించు అంటే వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మ ముక్క తీసుకొచ్చి మళ్ళీ వెంటనే శివలింగం మీద పెట్టింది. పెట్టింది మళ్ళీ వేడుకుంది, విపరీతంగా వేడుకుంది, తల నేలకేసి బాదుకుంది. అట్లా కొద్దిసేపు ఒక అరగంట సేపు అట్లా అయిన తర్వాత మళ్ళీ అబ్బాయి అంతటా అబ్బాయే పూర్తిగా జ్వరం అనేది పూర్తిగా తగ్గిపోయింది. చూడండి, మరి ఏ డాక్టర్ లేదు, ఏ మందు వేసుకోలేదు, ఏ గోళీ వేసుకోలేదు, ఏ హాస్పిటల్కు తీసుకుపోలేదు. అక్కడనే అబ్బాయిని పడుకోబెట్టి ఆమె ఆ పరమేశ్వరుణ్ణి వేడుకుంది, పరమేశ్వరుణ్ణి వేడుకుంది. దయామయుడు, కరుణాస్వరూపుడు, వైద్యనాథుడు కదా ఆ పరమేశ్వరుడు, మరి కరుణించడా? ఎందుకంటే చెల్ తెలియక చేసిన చిన్న తప్పుకు ఆయన యొక్క శక్తి అనేది చూపించిండు అన్నమాట. కాబట్టి మళ్ళీ అట్లా అరగంట సేపు వేడుకునేసరికి మళ్ళీ అబ్బాయి కోమాలోకి వచ్చిండు. మళ్ళీ పూర్తిగా జ్వరం అనేది తగ్గిపోయింది, మళ్ళీ పూర్తిగా చెమటలు అనేటివి వచ్చేసినాయి. మళ్ళీ అబ్బాయికి మళ్ళీ తలస్నానం చక్కగా చేయించి మళ్ళీ నాన్న అట్లా ఇంకోసారి చేయొద్దని చెప్పి మళ్ళీ ఆ శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి వేడుకున్నది.
ఇంటికి వచ్చేసారు అన్నమాట. అది అంటే శివలింగానికి నిజంగా శక్తి ఉందా అంటే చూడండి, శక్తి ఉండబట్టే కదా మన కంటికి కనిపించదు ఆ శక్తి అనేది. కాబట్టి ఈ సంఘటన ద్వారా నేను ప్రత్యక్షంగా చూసినటువంటి సంఘటన ఇది. కాబట్టి శివలింగానికి మనం ఏంట ఏదో అనుకుంటాం, ఆ ఒక రాయి, మామూలు రాళ్ళల్లో ఇది ఒక రాయి అని మనం అనుకుంటాం. మామూలు రాయి కాదు, శివలింగం అంటే సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులే. కాబట్టి మీరు ఆ పార్వతీ పరమేశ్వరులైనటువంటి ఆ శివలింగానికి భక్తిగా శ్రద్ధగా పూజించండి. మీ యొక్క సమస్త కోరికలు అనేటివి ఖచ్చితంగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో తీరుతాయి. శివలింగానికి నిజంగా శక్తి అనేది ఉంది.